హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఇదైతే పొలంలో దావత్ అనమాట. చూస్తున్నారుగా, ఇక్కడైతే మా బావ చికెన్ కర్రీ చేస్తున్నాడు. మా ఫ్యామిలీ మొత్తం ఇలా పొలానికి వచ్చి తింటున్నాం. ఇది వచ్చేసి చికెన్ బిర్యానీ. చికెన్ బిర్యానీ అయితే చాలా బాగా అయింది. ఇదైతే మా అల్లుడి బర్త్డే దావత్ అనమాట. ఆ రోజు అయితే వాడి బర్త్డే ఉండింది. సో పొలంలో అయితే లంచ్ అరేంజ్ చేశారు. మేమైతే లంచ్ అక్కడే చేసాం. పొలంలో అలా చికెన్ బిర్యానీ నాన్ వెజ్ తింటుంటే చాలా బాగుంటుంది కదా. నాన్ వెజ్ అనే కాదండి, మనం పొలంలో కారం అన్నం తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది, ఇంకా తినాలనిపిస్తుంది కదా. ఇక్కడైతే పిల్లలందరూ ఇక్కడ బోర్ దగ్గర అయితే స్నానం చేస్తున్నారు. పిల్లలైతే ఇంకా వాళ్ళ ఎంజాయ్మెంట్లో వాళ్ళు ఉన్నారనమాట. ఇదైతే మొత్తం పొలం చుట్టుపక్కల అండి. ఇప్పుడైతే మీకు ఒక క్యూట్ కపుల్ని చూస్తాను. చూస్తున్నారుగా, ఇక్కడైతే మా చిన్న మామయ్య అండ్ చిన్న అత్తమ్మ రోడ్డు పైన ఏవో వెహికల్స్ వస్తుంటే కంట్లో దుమ్ము పడ్డదనమాట. సో మా మామయ్య అయితే కంట్లో నలక తీస్తున్నాడు. చాలా క్యూట్ ఉంది కదా చూడ్డానికి. ఇప్పటికైనా వీళ్ళ మధ్యనైతే అదే లవ్ అండ్ అఫెక్షన్ ఉందండి. చాలా గ్రేట్ కదా. ఇక్కడైతే మేమందరం అయితే లంచ్ చేస్తున్నాం. చాలా బాగుంటుంది కదండి అలా అందరు పొలంలో అలా కూర్చొని తింటుంటే. ఇక్కడైతే మా తోడి కోడలు తననైతే వీడియో తీయొద్దని అయితే ప్లేట్ అయితే అడ్డంగా పెట్టుకుంది. ఇదండి వీడియో. మీకు వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching. Bye.